హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను మీ Ramya. Welcome back to our channel Ramya's Versatile Creations. ఈరోజు మేము అంటే నేను నా హస్బెండ్ కలిసి చేయబోతున్న రెసిపీ కుండ రొయ్యల కర్రీ. అదేనండి Prawns curry కుండలో చేయడం. ఏంటి వీగన్ కూడా ఇంట్లోనే అని అనుకుంటున్నారా? అదేం లేదండి, మనకు నచ్చిన రెసిపీ మనకు నచ్చిన స్పెషల్ పర్సన్తో కలిసి చేసుకుంటే ఆ ఫీలింగ్ చెప్పలేనిది. మీ ఫీలింగ్ ఏంటో కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Let's get into the video. Clean చేసుకొని తెచ్చుకున్న పచ్చి రొయ్యలు 1 kg అండి. వాటిని మళ్ళీ ఒకసారి పసుపు, నిమ్మరసం, కాస్త సాల్ట్ వేసి ఒక 2-3 టైమ్స్ కడగండి. అండ్ ఇప్పుడు అందులో పావు టీ స్పూన్ పసుపు, half tea spoon salt, 1 tea spoon కారపొడి అండ్ 1 టీ స్పూన్ నిమ్మరసం వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అందులోకి 4 medium sized tomato and 6 medium sized onion, 2 పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుండ పెట్టుకోండి. కుండ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఆనియన్ వేసి కలపండి. అండ్ ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అలా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేయండి. సాల్ట్ ఎందుకు వేస్తున్నాము అని అంటే, సాల్ట్ వేస్తే ఆనియన్ అవి తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు కాస్త కరివేపాకు వేసి మిక్స్ చేసుకోండి. ఆనియన్ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న టమాటో, పచ్చిమిర్చి వేసి కలపండి. ఇప్పుడు ఒక టిప్ చెప్తున్నానండి, టమాటోస్ తొందరగా మగ్గాలి అని అంటే సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే టమాటోస్ అనేవి తొందరగా మగ్గుతాయి. అలా వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఉంచండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు మూత తీసి టమాటో మగ్గిందో లేదో చూసుకోండి. చూడండి, చాలా బాగా మగ్గింది టమాటో. ఇప్పుడు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఇంట్లో చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, సో మనకి ఎక్కువగా పట్టదు. ఇన్ కేస్ బయటది యూజ్ చేస్తే 2 వేసుకున్నా నో ప్రాబ్లం. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు పచ్చి ఫ్లేవర్ పోయేంత వరకు బాగా కలపండి.
ఇలా కలుపుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న ప్రాన్స్ని వేసి, ప్రాన్స్ అనేవి హై ఫ్లేమ్లో ఒక 8 to 10 minutes పాటు బాగా కలపండి. మీకు టైం అక్యురసీ తెలియట్లేదు అని అనుకుంటే మీరు ఆ ప్రాన్స్ అనేవి దగ్గరకు వచ్చేంత వరకు బాగా కలపండి. హై ఫ్లేమ్లో మాత్రమే కలపండి అండ్ కలపడం ఆపొద్దు, లేదంటే కింద అడగంటిపోతుంది. చూడండి, ఇలా వచ్చేంత వరకు బాగా కలపండి. ఆ తర్వాత 4 టీ స్పూన్ కారం, 1.5 టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1.5 టీ స్పూన్ ధనియాల పొడి. కారము ఉప్పు అనేది మీ ఆప్షనల్ అండి, ఎందుకంటే ఇది మేము చాలా స్పైసీగా తింటాం. ఇన్ కేస్ మీరు కొంచెం తక్కువగా అని అనుకుంటే ఒక 1.5 టీ స్పూన్ తక్కువ వేసుకున్న నో ప్రాబ్లం. ఇలా వేసి బాగా కలపండి. ఒక 5 మినిట్స్ పాటు ఇలా బాగా కలపండి. ఆ తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఆయిల్ ఇలా పేరుకుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టి ఉంచండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి గరం మసాలా వేసుకోండి. గరం మసాలా కూడా హోమ్ మేడేనండి, ఎక్కువగా పట్టదు. వేసుకొని మూత పెట్టి 2 మినిట్స్ పాటు ఉంచండి. తర్వాత మూత తీసి హాఫ్ టీ స్పూన్ నిమ్మరసం వేసి కలిపి ఒక మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు ఉంచండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని, ఇన్ కేస్ సాల్ట్ తక్కువ అనిపిస్తే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు టేస్ట్ చూసి. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చూడండి, చూడ్డానికి ఎంతో బాగున్న కుండ ప్రాన్స్ రెడీ అయిపోయింది. రెసిపీ ఎలా వచ్చిందో చెప్పండి. మీరు ఇంట్లో ట్రై చేయండి అండ్ మా రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.